భూమి మీద మనకు సంబంధించినటువంటి సమస్యలకు పరిష్కారం కోసమైనా సమాజంలోని వ్యక్తులకు సంబంధించిన సమస్యలకు మన క్షేమమైన సమాజ క్షేమమైన మన రక్షణ అయినా సమాజ రక్షణ అయినా ఇదంతటిని కూడా మనం పొందుకోవటానికి మనకు దేవుడిచ్చిన ఒకే ఒక ఆధారం ప్రార్థన ప్రార్థన నీవు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం కావాలి అంటే బైబిల్ గ్రంథంలో చాలా వచనాలు ఏకమైన నీకు చెప్పే సలహా ఏంటంటే ప్రార్థించు అని తరచుగా ఈ ప్రార్థన చేయి ప్రార్థన చేయి ప్రార్థన చేయి అనేటువంటి మాటలో విని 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 మనకి కొంచెం కొంతమంది మనలో కొంతమందికి రొటీన్ అనిపించవచ్చు కానీ వేరే పరిష్కారం లేదు ప్రార్థించు అనే మాటనే చెప్పాడు శోధనలో ఉన్నట్లు మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అన్నాడు ఏసయ్య ఎంతమందికి తెలుసు మీరు శోధనలో ప్రవేశించకుండాన్నట్లు మీరందరూ మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అన్నాడు అంటే శోధనలో ప్రవేశించకుండా ఉండడానికి ప్రార్థన అవసరం ప్రార్థన మనం కానీ క్రమంగా చేస్తూ దేవుని ముందుకు వెళుతూ ఉంటే మనం శోధింపబడేటువంటి పరిస్థితులకు వెళ్లకుండా కాపాడబడతామనేది ఆయన సలహా సో ప్రా శోధనలో ప్రవేశించకుండాన్నట్లు ప్రార్థనే ఆధారం ఒకవేళ శోధనలో ప్రవేశించిన బయట కూడా ప్రార్థించు అని అన్నాడు శోధనలో ప్రవేశించకుండా మీరు మెలకువుగా ఉండి ప్రార్థన చేయండి అన్న వచనం ఉందా ఒకవేళ శోధింపబడ్డావనుకో శోధనలోనికి ప్రవేశించావు అనుకో అప్పుడు కూడా వచనం ఉంది మీలో ఎవరికైనాను శ్రమ సంభవించినా శోధనలోనికి ప్రవేశించాడా అట్లయితే అతడు ప్రార్థన చేయవలెను అన్నాడు అంటే శోధనలోనికి ప్రవేశించకుండా ఉండాలి అంటే కూడా ప్రార్థన చేయాలి ఒకవేళ దాన్ని నిర్లక్ష్యం చేసి శోధింపబడ్డా దానిలో నుంచి బయటికి రావడానికి ప్రార్థనే చేయాలి అన్నాడు ఓకేనా ఏమి ఇంకా వేరే పరిష్కారం ఏం లేదా వేరే ఆధారం ఏం లేదా అంటే లేదు అక్కరలో నీకు సహాయము కలుగునట్లు ప్రార్థన చేయి అడుగుడి మీకు ఇయ్యబడును వెదకుడి ఎక్కడ వెతకాలి బజార్లో కాదు దేవుని సన్నిధిలో మోకాళ్ళ మీదకి వచ్చి దేవుని పాదాల చెంత వెతకాలి తట్టుడి ఎక్కడ తట్టాలి వాళ్ళ ఇళ్ళ ఇల్లుకి పోయి వాళ్ళ ఇళ్ళ తలుపులు దట్టి ధర్మం సహాయం అని అడగటం కాదు మోకాళ్ళ మీదకి వచ్చి దేవుని పాదాలను ఆశ్రయించి ఆయనను అడగాలి ఆయన సన్నిధిలో ఆయన సహాయాన్ని వెతకాలి ఆయన తలుపు తట్టాలి అప్పుడు అడిగే ప్రతివాడు పొందుతాడు తట్టువాడికి తీయబడిద్ది వెతికే ప్రతివానికి దొరుకుతుంది ఎంతవరకు తట్టాలి తట్టి తట్టి సాలిపోయిందంటే తలుపు తీసిన దాకా తట్టాల్సిందేనాయన దానికి కూడా వచనం చెప్పింది తట్టి తట్టి తలుపు తట్టి తట్టి విసుగొచ్చిందా అట్లయితే విసుగక నిత్యము ప్రార్థించవలనని ఆయన వారికి ఉపమానము చెప్పాను ఇందాక నేను చెప్పిన వచనాల రిఫరెన్సులు మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అనే వచనం బైబుల్లోనే ఉంది మీరు మార్కు సువార్త చూసినా మత్తసు వార్త చూసినా శిలువ ఆయన బెచ్చమ గెచ్చమనేటువంటి తోటలోకి వెళ్ళినప్పుడు చూడండి మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం వచనాలు రాసుకోండి చెప్తా మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం చూడండి మీరు శోధనలో ప్రవేశించకుండున్నట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయండి ఓకేనా ఆ రెఫరెన్స్ రాసుకో గుర్తుపెట్టుకో శోధనలో ప్రవేశించకుండున్నట్లు ప్రార్థనే చేయాలి కర్మగాలి శోధనలోకి ఎంటర్ అయ్యావనుకో దాని నుంచి కాపాడబట్టానికి కూడా ప్రార్థనే చేయాలి అయితే ఉంది యాకూబ్ రాసిన పత్రిక ఐదో అధ్యాయం వచనంలో ఉంది ఒక రిఫరెన్స్ చూసుకోండి పెన్నుంటే ఆయన లేదా కనీసం బైబిల్ జరిగేసి ఆ వచనం ఎక్కడ ఉందో చూసుకో మీలో ఎవనికైనా శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను ఎవరికైనా సంతోషము కలిగిన అతడు దేవుని కీర్తన ఆడవలెను అతడు ప్రార్థన చేయవలెను ఓకేనా సరిపోయింది రెండు వచనాలు ఇప్పుడు శోధనలో ప్రవేశించకుండా ఉండడానికి ప్రార్థన ఒకవేళ కర్మగాలి ప్రవేశిస్తే తప్పించబట్టానికి పెద్దగా చెప్పండి పెద్దగా చెప్పండి రెండు అక్కరలో సహాయము కొరకు అవి శరీర సంబంధమైన అక్కరలైనా ఆత్మ సంబంధమైన అవసరాలైనా అక్కరలో సహాయము కొరకు కూడా ప్రార్థనే చేయాలి దేవునినే అడగాలి దేవుని పాదాల దగ్గరే వెతకాలి దేవుని తలుపునే తట్టాలి ఇది మతైసు వార్త ఏడు ఏడులో ఉంది అడుగుడి మీకు ఇయ్యబడును వెదకుడి మీకు దొరుకును తట్టుడి మీకు తీయబడును అడుగు ప్రతివాడు పొందును వెదికే ప్రతివానికి కూడా దొరుకుతుంది తట్టువానికి తీయబడుతుంది అన్నాడు మీలో కొంతమందికి అక్రలలో సహాయం కోసం అది ఆత్మ సంబంధంగాను భౌతిక సంబంధంగాను ఇప్పుడు మనకి శరీరానికి కావాల్సిన అవసరాలకు ఎవరు తీర్చాలండి దేవుడే సాయం చేయాలి ఆత్మ సంబంధమైన విషయాల్లో కూడా ఇప్పుడు మనకి పరిశుద్ధాత్మాభిషేకం కావాలి వాక్యం చదివేటప్పుడు ప్రత్యక్షత కావాలి మన ఇతరులకు వాక్కు ప్రకటించినప్పుడు శక్తి కావాలి కుటుంబంలో దేవుని సన్నిధి ఉండాలి ఇవన్నీ మన ఆధ్యాత్మిక అవసరతలు ఆత్మీయ అవసరతలు అర్థం కాని వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి అర్థమైన వాళ్ళు చెప్పండి వెరీ గుడ్ చాలా చురుకండి మీరు సరే ఇంకోసారి ట్రై చేస్తాను బుక్ అవుతారు లేదు చూస్తాను ఏం చెప్పా శరీరానికి కావాల్సిన అవసరాలకైనా ఆయనే దిక్కు ఆత్మ సంబంధమైన అవసరాలకైనా ఆయనే దిక్కు కాబట్టి రెండు అవసరాల కోసం కూడా మనం ఆయన సన్నిధినే వెతకాలి ఆయన తలుపునే తట్టాలి ఆయననే అడగాలి ఇది నేను చెప్పిన మాట కాదు సాక్షాత్తు యేసు ప్రభువే చెప్పిన మాట అన్న నేను అడుగుతానే ఉన్నాను ఆయన తలుపు తడతానే ఉన్నాను ఆయన సన్నిధిని వెతుకుతానే ఉన్నాను తట్టి తట్టి సాలిపోయింది వెతికి వెతికి విసుకొచ్చింది అడిగి అడిగి అలసట వచ్చేసింది నా బతుకు అట్టడుక్కి వెళ్ళిపోయింది చివరికి అగాధ పంచులో నిలబడ్డట్టుంది నా పరిస్థితి అగాధ పంచున నిలబడ్డట్టుంది ఇవాళో రేపో నా ఇంటి దీపం ఉంటుందో ఆరిపోయిందో కూడా అర్థం కాని స్థితిలోకి నేను వెళ్ళిపోయాను సంవత్సరాలుగా నువ్వు చెబుతున్నావు నేను వింటున్నాను ప్రార్థన చేయంటున్నావు చేస్తున్నాను దేవుణ్ణి అడుగు అంటున్నావు అడుగుతున్నావు వెతుకు అంటున్నావు వెతుకుతున్నావు తట్టు అంటున్నావు దేవుని తలుపు తడతానే ఉన్నా నాతో పాటు దేవుని సన్నిధిని వెతికిన వాళ్ళకి సహాయం రాలేదా అడిగిన వాళ్ళకి జవాబు రాలేదంటే చాలా చాలామందికి వచ్చింది నేను కూడా ఎరుగుతున్నా కానీ నా మీద పగబట్టినట్టున్నాడు ఆయన నా మీదేమో కక్ష పెంచుకున్నట్టున్నాడు నా కన్నీళ్లు చూసి దేవునికి కనికనం రావట్లేదు నా వేదన చూసి దేవుని హృదయంలో స్పందన రావట్లేదు ఎందుకనన్నా నాకు జవాబు రావట్లేదు ఏం చేశాడన్నా నాకు దేవుడు ఎందుకన్నా నా మొర వెంటల్లా దేవుడు అని నేను దొరికితే నన్ను అడిగేయాలని కడిగేయాలని మీ హృదయంలో కొంతమంది హృదయంలో ఉంది అయితే దేవుడు దేవల్లా నేను మీకు చిక్కట్లేదు కాబట్టి బతికిపోతున్నాను దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పండి చిక్కానంటే నన్ను అడగసేయాలని బాగా ఆశగా ఉన్నారు ఏం చేశాడన్న దేవుడు నాకు ఏందన్నా నా బతుకు ఏందన్నా నా గతి ఏందన్న నా పరిస్థితి అని నా సమాధానం నువ్వు కోరావా నేను చెప్పేది ఒకటే నేను ఇంత ప్రార్థన చేసినా ఎందుకు జవాబు రావట్లేదని కూడా నువ్వు అది ప్రార్థనలోనే అడుగు ఆ సంగతి కోసం కూడా నువ్వు ప్రార్థన చేయి ఇంక వేరే పరిష్కారం లేదు మరి కొన్ని అంశాల కోసం నేను అడిగాను నాకు ఎందుకు జవాబు ఇవ్వట్లేదు తండ్రి అని కూడా అదే నువ్వు ప్రార్థనలో పెట్టి అంతే ఎందుకంటే ఇంక వేరే మార్గమే లేదు ఏదైనా సరే నువ్వు దాన్ని తీసుకొని దేవుని ముందుకెళ్ళి దేవుని పాదాలు పట్టుకొని దేవుని గోజాడటం తప్ప వేరే పరిష్కార మార్గం ఏది దేవుడు చూపలేదు ప్రార్థన చేసావు చేసావు విసుగు వచ్చిందా ఆన్సర్ రాలేదా అట్లయితే ఇక నుంచి ఇది చేయి అని ఏది చెప్పాలా మళ్ళీ ఏదైనా ఉంటే చెప్పండి మీరు నాకు బైబుల్లో జవాబు వస్తే స్తోత్రం రాకపోతే ఎందుకు రాలేదన్న ప్రశ్న కూడా దేవుని ముందు మోకాళ్లేసే నువ్వు అడగాలి నీకు ప్రార్థన చేయబుద్ధి కావట్లేదా బుద్ధి కావట్లేదు ఎందుకు ప్రభావ నాకు ఇలాగ అవుతుందనే సంగతి కూడా నువ్వు దేవుని ముందే అడగాలి కొంతమందికి నాకేందో కన్నీటి ప్రార్థన రావట్లేదు కన్నీళ్లు రావట్లేదు అని నన్ను అడుగుతారు నేనేం చేసేది కన్నీళ్ళు ఎందుకు రావట్లేదో ఆ సంగతి కూడా నువ్వు దేవుని ముందు కన్నీళ్ళు గడిచి అడగాలి దేవునికి స్తోత్రం హలోయ కొంచెం లేటుగా వెలిగింది కదా నాకు ఎందుకు ప్రభు కన్నీటితో చేసే ప్రార్థన కన్నీటి ప్రార్థన రావట్లేదు నువ్వు కన్నీళ్లతో దేవుణ్ణి అడగాలి ఒకవేళ కన్నీళ్ళు రాకపోయినా సరే భారంతో అడగాలి అప్పుడు ఆ కన్నీరు నీలో ఆయనే ఊపికిస్తాడు ఆ భారాన్ని దేవుడే నీకు ఏర్పరుస్తాడు ఇన్నిసార్లు ప్రార్థన చేసినా నాకు జవాబు ఎందుకు రాలేదు విసుకొస్తుంది ప్రభు అని నువ్వు దేవుని ముందు కూర్చుంటే ఎందుకు ఆన్సర్ ఇవ్వలేదో కూడా ఆయనే చెప్పుకుంటాడు ఆయన లేనివాడైతే కదా తన పేరు ఏమని చెప్పాడు అది నేను ఉన్నవాడను అన్నాడు లేనోడైతే మనం ఇబ్బంది పడాలి కానీ ఆయన ఉన్నవాడు ప్రార్థనకు జవాబు ఇచ్చేవాడు ఎంతో మంది భక్తుల ప్రార్థనలకు అద్భుతమైన జవాబు ఇచ్చాడు ఆయన దేవునికి స్తోత్రాలు చెప్దాం గట్టిగా చెప్దాం ఓకేనా ఇచ్చాడా ఇవ్వలేదా గతంలో కూడా కొన్ని విషయాల కోసం మనం ప్రార్థించినప్పుడు స్పష్టమైన జవాబులు ఇచ్చాడు మరి డేంజర్ జోన్లోకి వెళ్ళిపోయినప్పుడు సేవ్ చేస్తున్నాడు అలాగని పూర్తిగా బయటికి దేవటల్లా దేవా అప్పుడు అంత గండంలో కాపాడావు ప్రార్థన చేశాను ఇంకా దిక్కులేదనుకున్నాను నువ్వేదో అద్భుతం చేసావు బయట ఓకే మళ్ళీ ఎందుకు నాయన ఇందులోనే ఉంచుతున్నావు నన్ను పూర్తిగా నన్ను బయటికి తేవచ్చు కదా దానికి ఆయన మౌనం కారణాలు ఏంటో ఆయనే చెప్తాడు శాలేమన్న చెప్పడు దీని గురించి శాలేమన్నకు ప్రార్థన చేసి కూడా వేస్ట్ ఎందుకంటే ప్రార్థనకు జవాబు ఇచ్చేవాడు దేవుడు కానీ శాలేమన్న కాదు స్తోత్రం ఎందుకంటే నేను సహా ఆయన్ని అడుగుతాను కాబట్టి నాకైనా మీకైనా ఉన్న దిక్కు దేవుడే ఆ దేవుడిని సంధించడానికి ఉన్న ఏకైక మార్గం ప్రార్థనే దాన్ని బోర్ ఫీల్ అయితే ఎట్లా ఇప్పుడు దాని ఇబ్బంది ఫీల్ అయితే ఎట్లా కొంతమంది ప్రార్థన ఎలా ఉంటుందంటే స్టార్టింగ్లో బలమైన దెబ్బ కొడతారు బండ మీద సూత్యతో ఆన్సర్ రాలేదనుకో వాస్తవంగా ఫోర్స్ పెంచి కొట్టాలి సుత్తి శుత్తితో బండ పగలాలంటే ఒక దెబ్బ కొట్టే పగలలేదు అప్పుడు ఇంకా ఫోర్స్ పెంచాలి కానీ కొంతమంది సైకాలజీ ఎలా ఉంటుందో తెలుసా ఫస్ట్ దెబ్బ ఫోర్స్ కొడతారు ఆన్సర్ రాకపోతే కొంచెం తగ్గించి కొడతారు అయినా రాకపోతే ఇంకొంచెం తగ్గిద్ది అయినా రాకపోతే ఇంకొంచెం తగ్గిద్ది చివరికి అంటుంటారు ఫస్ట్ అంతలా దెబ్బ కొడితేనే పగలని బండ నువ్వు చిన్న చిన్న కొడితే పగిలిద్దే ఇక్కడ బండ పగలనప్పుడు ఫోర్స్ పెంచాలి తప్ప ఫోర్స్ దౌన్ కాకూడదు కానీ కొంతమంది ప్రార్థనా జీవితం అయిపోయింది చివరికి చప్పచల్లారిపోతారు నీకు ఆన్సర్ రానప్పుడు తీవ్రతరం చేయాలి ఇంకా ఎక్కువగా దేవుని పాదాల దగ్గర పడి గోజాడాలి లేదా ఏ పరిష్కారం ఉందో చూడు మరి చూపించు చూడు ప్రార్థన పరిష్కారం కాకపోతే ప్రార్థన ద్వారా దేవుణ్ణి సమీపించడం పరిష్కారం కాకపోతే మరోటేముంది మనకు ఆప్షన్ ఆప్షను నీ సొంత జ్ఞానంతో ట్రై చేస్తావా ట్రై చేసాక సాలిపోయింది నీకు ఖచ్చితంగా దేవుడు తన బలమైన బాహు చాపాలి నేను బయటికి తీసుకుని రావు అప్పుడు ప్రార్థన చేసి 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 విసుగు చెందటం కాదు ఆయన తలుపు తీయునంత వరకు తట్టుచూనే ఉండాలి అని ఈ సత్యం మనకి ఎప్పటికీ మర్చిపోకుండా గ్రహింపులో ఉండాలని ఒక ఎగ్జాంపుల్ కూడా బైబిల్లో చెప్పాడు ఆయన అది లూకాసు వార్త పద్దెనిమిదవ అధ్యాయంలో వారు విసుక నిత్యము ప్రార్థన చేయు చూడవలనకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాను అని రాయబడి ఉంది ఒకసారి మీరు నాకు వెళ్ళి చూడండి వారు విసుగక నిత్యము ప్రార్థన చేయవలనని ఆయన ఉపమానం చెప్పాడు అంటే మన సైకాలజీ ఆయన గుర్తించాడు అంటే తరచుగా ఒక విషయాన్ని గురించి అడిగినప్పుడు మానవ నైజం ఏంటంటే పదే పదే అడగాలంటే విసుగు అడగటమే కాదు ఏదన్నా పదే పదే చేయాలన్నా కూడా విసిగే ఒకళ్ళు చెప్పేది పదే పదే వినాలన్నా కూడా విసిగే మన బతుకంతా విసుగే స్తోత్రం ఇప్పుడు గంట ప్రసంగాన్ని మూడు గంటలు చెప్పాను అనుకో రాగుడనుకుంటున్నా వస్తానే ఉన్నానమ్మా అమ్మ లేదు బెల్ట్ అన్న తెచ్చుకోవాలి నడువులకి పోయినాయి అయ్యగారి పుణ్యం అని చాలా వరకు పోయినాయి నడువులు మూడు గంటలు కూర్చోబెడతారు దుర్మార్గుడు నడువులు పోయి పని చేయట్లే ఇక బెల్ట్ అన్నీ వేసుకొని కూర్చోవాలి ఈ చర్చికి ఇంక అంతే విసుగొచ్చిద్ది మూడు గంటలు చెప్పాను విసుగు ఏదో గంటలో ముగించానుకో దేవా స్తోత్రం నాయన నిజంగా నీ దాసుని ప్రభా ఎంత బలంగా నాయనా ఎంత వివేచన ఇచ్చావు ప్రభా నిజంగా నీ కృప నాయనా ఎల్లప్పుడూ ఇలానే స్థిరపరచు ప్రభాని కాసేపు కూర్చొని వినాలంటే విసుగు ఎదుటోళ్ళు మనం చెప్పింది వినకపోతే విసుగు అడిగింది దొరక్కపోతే విసుగు మన బతుకంతా విసుగే పరిస్థితులు మారకపోతే విసుగు ఎవరన్నా ఎదుటోళ్ళు మనల్ని ప్రేమించకపోతే విసుగు అర్థం చేసుకోకపోతే విసుకు చిరాకు చీనా బతుకు ఎందుకు నేను బతకాలి సత్యపోయిద్దానంటూ అనుకున్నది దక్కకపోతే విసుకు మన బతుకంతా విసుగు వ్యవహారం అని ఏసైకి తెలుసు ఆఖరికి ఒక అంశాన్ని గురించి పట్టుదలగా ప్రార్థించాలన్నా మన విసుగు బతుకని తెలిసే విసుగకా నిత్యము ప్రార్థన చేయునట్లు ఇదిగో ఇదిగో ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకుంటారా అన్నాడు అంటే మన సైకాలజీ ఎరిగి మనకి విసుగు వ్యవహారం ఉందని ఎరిగి ఆయన ముందే చెప్తున్నాడు అనమాట రే బాబా మీకు ఎట్టు వచ్చింది మీ బుద్ధి అలాంటిదే కాబట్టి ఇదిగో అలాగొచ్చినప్పుడు ఇది ఇది గుర్తుపెట్టుకో ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకోండి అన్యాయస్థుడైనా న్యాయాధిపతి ఒకడు ఉన్నాడు వాడేమో న్యాయాధిపతి వాడి బుద్ధి ఏమో అన్యాయస్థుడు వాడి బుద్ధికి వాడి పదవికి సంబంధం లేదు వాడు దేవునికి భయపడడు మనుషులకు భయపడడు అట్లాంటి వాడి దగ్గరికి న్యాయం తీర్చమని ఒక భేదరాలు పోయింది రేపు రమ్మన్నాడు రేపు పోయింది మాపు రమ్మన్నాడు మాపు పోయింది ఎల్లుండి రమ్మన్నాడు పోయింది వాడు ఎన్నిసార్లు చెబితే అన్ని సార్లు పోతానే ఉంది మొదట వాడు అసలు పరిష్కారం చేయొద్దనుకున్నాడు కానీ ఆమె విసుగకుండా పదే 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 వాడు చెప్పిన వాయిదా కల్లా పోయి తిరిగినందున వేసిన వాయిదా కల్లా పోయి తిరిగినందున ఇంకేం లేదు వాడు పొద్దునే బయటకు వచ్చాడంటే గేటు దగ్గర ఆమె కనపడుతుంది ఆమె ఎఫెక్ట్ ఎలా పనిచేసిందంటే వాడి దగ్గర నిద్రలో కూడా ఆమె కనపడుతుంది వాడి మళ్ళీ వాడిని తిట్టట్లా దీనంగా నిలబడుతున్నాయ ఈ రోజు రమ్మన్నావు ఒక అయ్యా పదింటప్పుడు రమ్మన్నావు కాయ నాలుగింటికి రమ్మన్నావు కాయ మూడింటికి రమ్మన్నావుగా ఆ టై నిలబడుతున్న పోయి అదే నేను దేవుణ్ణి లెక్క చేయను మనుషులకు భయపడిన ఈమెంట్ సైకోలాగుంది నాకు నా ప్రాణానికి అసలు ఇవ్వడు ర ఈమెకు అన్యాయం చేసిన వాడిని దాన్ని అన్ర పోయి ఈమెకు న్యాయము తీర్థం అనుకున్నాడట వాడు అన్యాయస్తుడు దేవునికి మనుషులకు భయపడని వాడే ఆమె విసుగక మానక పదే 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 వాణ్ణి అడుగుచున్నందున వాని బ్రతిమాలు కొనుచున్నందున ఆ అన్యాయస్తుడి హృదయమే కరిగినప్పుడు కదిలినప్పుడు వాని కంటే ఎంత శ్రేష్ఠుడు మీ పరలోకపు తండ్రి ఏమయ్యా వాడేమో అన్యాయస్తుడైన న్యాయాధిపతి కానీ మన పరలోకపు తండ్రి నీతిగల న్యాయాధిపతి కదా నువ్వు అడిగినప్పుడే ఇస్తాడు ఏదైనా ఆలస్యం చేశాడు అంటే దానికి కారణాలు ఉంటాయి ఇవి నీకు తెలియవు ఆయనకు తెలుస్తాయి నువ్వు అడిగినప్పుడే నీ పరిస్థితులు మారుస్తాడు మార్చలేదు అంటే దానికి కారణాలు ఉంటాయి ఇవి నీకు తెలియదు ఆయనకు తెలుసు ఆయన అన్యాయస్తుడు కాదే నువ్వు అడిగినప్పుడే కార్యాలు జరగడానికి అది సమయం కాకపోవచ్చు ఆ సంగతి నీకు తెలియదు ఆయనకు తెలుసు ఒకవేళ నువ్వు అడిగింది అయితే నీకు నాలుగు విధములైన మేలులు ఏకంగా కలిసి వచ్చినట్లు దేవుడు కార్యం చేయాలని తలపోసి ఆలస్యం చేస్తూ ఉండవచ్చు అది నీకు తెలియదు దేవునికి తెలుసు ఒక చోట రాయబడి ఉంది పరిశుద్ధ గ్రంథంలో మిమ్మును కరుణింపవలనని ఏ ఆయన ఆలస్యము చేయుచున్నాడు అని ఉంటుంది ఎందుకు లేట్ అవుతుంది ఎందుకు నాకు ఆన్సర్ లేదు ఎందుకు నేను ఇంతసేటు దేవుని చెంత గోచాడినా నాకు రిజల్ట్ లేదంటే నిమ్మను కరుణింపవలేదని ఆయన ఆలస్యము చేయించున్నాడు మన మానవ బుద్ధికి అర్థం కాదు మందంతా చెంచలం చెంచలంగా ఉంటుంది అంతా అప్పుడప్పుడు హడావుడి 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 కొంపదీసి దేవుని ప్లేస్లో మనం కానీ కూర్చుంటే ప్రపంచం ఇంకో షేప్లో ఉంటుంది దేవునికి స్తోత్రం ఓ పద్ధతి కల్లోడు పెద్ద మనిషి కూర్చున్నాడు కాబట్టి పద్ధతిగా నడుస్తుంది కానీ లేకపోతే మనం కానీ కూర్చుంటేనా అసలు ప్రపంచమే ఇట్లా ఉండదు అసలు అందుకే దేవుని వల్ల మనం ఎక్కలేదే దేవుడే కూర్చున్నాడు ఆయన సింహాసనంలో మానవ ఆలోచనలకు అందరినీ సంగతులు ఎన్నో ఎన్నెన్నో ఉంటాయి అందుకే ఒక విషయానికి జవాబు రానప్పుడు విసుక్కోవటం నా కర్మ ఇంతే దేవుడికి కూడా కనికరం లేదు జాలి లేదు నా బతుకింతే నా దరిద్రం ఇంతే ఇక సావటమే ఇక నాశనమే పోవటమే అని శాపాలు పెట్టుకోవటం దరిద్రం మాటలు మాట్లాడుకోవటం కాదు ఆఖరి నిమిషము కూడా అయిపోయిందాక నేను దేవుని పాదాలే పట్టుకుంటా అడుగుతానే ఉంటా ఒక్కటి నమ్ముతా ఆయన ఉన్నవాడు నా ప్రార్థన వింటున్నవాడు నాకు జవాబిస్తాడనే విషయంలో నాకు సందేహం లేదు నాకు విశ్వాసం ఉంది ఇంకొక నిమిషం ఉందనంగా ఆ నిమిషం కూడా నేను పోరాడతా నా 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 శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు నేను దేవుణ్ణి సందేహించను నేను ఆయన దగ్గర పొందగూరినవన్నీ ఆఖరి నిమిషం వరకు నేను అడుగుతానే ఉంటానని నిశ్చయత ఉండాలి ప్రియులారా అలాంటి మొండితనంతో అలాంటి నిశ్చయతతోనే మనం దేవుని ముందుకెళ్ళాలి ఏ అంశమైనా సరే అది నువ్వు శరీరానికి సంబంధించిన అవసరాల కోసం పోరాడుతున్నావో దేవుని పాదాల దగ్గర లేకపోతే ఆత్మీయ విషయాల్లో జయం కోసం పోరాడుతున్నావో నీకు పూర్తిగా దేవుడు సమాధానం పంపేంత వరకు ప్రార్థన నేను మానను నేను అడుగుతానే ఉంటా రోజు అడుగుతా అన్యాయస్థుడైన న్యాయాధిపతిని దీనురాల విధవరాలు వెంబ వెంటాడినట్లు నేను దేవుని సన్నిధిలో కనబడతానే ఉంటా ఆయన కనికరం ఎప్పుడు కలిగిద్దో ఆ కనికరం కోసం కాచుకుంటా ఇప్పటికి చాలా రోజుల నుంచి చేస్తున్నావుగా ఇంకా చేస్తా నాకు లేని విసుగు మీకెందుకు ఏం చేస్తాడు ఇంత ఇంతకాలం చేశాడా ఇప్పుడు చేయట నీకంటే ఆయనకు ఒక సమయం ఉంటుంది ఆయనకు ఒక పద్ధతి ఉంటుంది ఒక ప్రణాళిక ఉంటుంది నేను అడుగుతున్నది గోరంతా ఏమో నాకు ఇవ్వగోరింది కొండంతేమో మీకేం తెలుసు అబ్రహ్మా అనే నీకు కుమారుణ్ణి ఇస్తానని చెప్పాడు ఆ మాట చెప్పిన పాతికేళ్లకు ఆన్సర్ వచ్చింది డెబ్బై ఐదేళ్ల వయసు ఉన్నప్పుడు కుమారుణ్ణిస్తాను అన్నాడు వంద సంవత్సరాలకు పుట్టాడు ఆ కొడుకు పాతికేళ్ల నిరీక్షణ ఎందుకన్నా డెబ్బై ఐదులోనే ఇయ్యొచ్చుగా డెబ్బై ఐదులోనే ఇయ్యొచ్చుగా ఆ కాదు కాదు కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి డెబ్బై ఐదులో ఇవ్వడానికి కుదరదు డెబ్బై ఐదులో అబ్రహాంకి ఇస్సాకునిస్తే మళ్ళీ రేపిక కావద్దు అక్కడ దేవునికి స్తోత్రం ఇంక చాలా లింకులు ఉంటాయి ఒక పనిని దేవుడు లేట్ చేశాడంటే అంతేకాదు ఇప్పుడు పిల్లలు పుట్టడం సహజమే అనుకున్న దశలో కాదు ఇక పుట్టడం అసాధ్యం అనుకున్న దశలో కొడుకునిచ్చాడు దేవుడే తన నోటితో తానే అన్నాడు ఒక మాట ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయంలో అబ్రహాముకి తొంభై తొమ్మిది సంవత్సరాల వయసు వచ్చినప్పుడు తొంభై తొమ్మిదేళ్ల ప్రాయం వచ్చినప్పుడు ఆయన భార్య అయిన శారాకి ఎనభై తొమ్మిదేళ్ల ప్రాయం వచ్చినప్పుడు మమరే ఉన్న సింధూర వనంలో ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయంలో దేవుడు అబ్రహామును కలుసుకొని అబ్రహాము పెట్టిన ఆతిథ్యమును స్వీకరించి ఒక మాట అన్నాడు బాయ్ బాగా వినాలి మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమున నేను మరలా వచ్చేదన్ను తిరిగి వచ్చేదను యొద్దకు చూడండి ఎందుకంటే పదమూడవ వచనంలో ఒక మాట ఉంది ఆ మాట ఎందుకు చెప్పాడో చూడండి పదమూడవ వచనంలో ఒక మాట ఉంది అంతటా యహోవా అబ్రహాముతో వృద్ధురాలైన నేను నిశ్చయముగా ప్రసవించదనని శారా నవ్వనేలా ఎందుకు పన్నెండవ వచనంలో మాట అన్నాడు షారా నేను వచనంలో అబ్రహాము షారాయ్ బహుకాలము గడిచిన వృద్ధురాల యుంటిది పదవ వచనం అందుకు ఆయన ఈ కాలమున నీ ఒద్దకు నిశ్చయముగా మరల వచ్చను అప్పుడు నీ భార్య అయిన షారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పాను ఆ ఈ మొక్క డెబ్బై ఐదు ఏళ్ల డెబ్బై ఐదు ఏళ్ళు మొదలు పెట్టాడు ఇప్పుడు ఏమో తొంభై తొమ్మిది నాగేమో ఎనభై తొమ్మిది అనుకుంది ఎన్నేళ్ళప్పుడు ఆయనకేమో డెబ్భై ఐదు నాకేమో అరవై ఐదు ఉన్నప్పుడు చెప్పాడు అప్పుడు ఇస్తే ఏదో రకంగా ఉండేది ఇప్పుడు నాకు ఎనభై తొమ్మిది ఆయనకేమో తొంభై తొమ్మిది ఇంకొక సంవత్సరం గడిచిందంటే నాకు తొంభై ఆయనకు వంద అని స్త్రీ ధర్మం నిలిచిపోయింది నాకు అది ఆ సంగతి నాకు తెలుసు నాకు సంతానం పుట్టడం అనేది అసంభవం నేను ఎలా అవుతాను అని లోపల నవ్వుకుంది మనసులో బయటికి కూడా నవ్వల లోపల నవ్వుకుంది ఆ పాయింట్ పట్టుకున్నాడు వృద్ధురాలనైనా నేను చూడండి పదమూడవ చిన్న చదువు అంతటా యోహోవా అబ్రహాముతో వృద్ధురాలనైనా నేను నిస్సేముగా అని శారా నవ్వనేలా నవ్వనేల అని గుడారంలో ఉంది ఈయన బయట ఉన్నాడు అబ్రహాము అబ్రహాం దగ్గర దేవుడు ఉన్నాడు శారా నవ్వనేల అంటే నేను కార్యం చేస్తాను చేస్తాను చేస్తానంటే మీకు వెటకరంగా ఉంది కదా నేను వాగ్దానం ఇస్తూ ఇస్తూ జరిగిద్ది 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 అని చెబుతుంటే మీకు పాపం కొంచెం ఇబ్బందికరంగా ఉన్నట్టుంది కదా అబ్రహామా యోవాక్ అసాధ్యమైనది ఏదైనా కలదా అంటే మీరు అనుకున్నప్పుడు మీరు అనుకున్న పొజిషన్లో మీ బాడీలో ఉన్నప్పుడు మాత్రమే నేను బిడ్డని పుట్టింపగలనా ఏమి నీకు తొంభై నీకు వచ్చి ఆమెకు తొంభై వస్తే ఒక బిడ్డను పుట్టిలేనా అది మనుషులుగా మీకు అసాధ్యం కావచ్చు నాకు సాధ్యం కాదా అని అన్నాడు యహో వాకు అసాధ్యమైంది ఏమైనా కలదా నేను ఎందుకు ఆగానో తెలుసా మీరు అడిగినప్పుడు మీరు ఆశించినప్పుడు అది నిర్ణయ కాలం కాదు ఇదిగో నెక్స్ట్ ఇయర్ ఉంది చూడు అది నేను డిసైడ్ చేసిన టైం ఇప్పుడు నీకు తొంభై తొమ్మిది ఆమెకి ఎనభై తొమ్మిది నేను నిర్ణయించిన కాలం ఏంటో తెలుసా ఆమెకు తొంభై రావాలి నీకు వంద రావాలి అప్పుడు నేను అప్పుడు నీ కొడుకు పుట్టాలి ఇది నా నిర్ణయం అని స్పష్టపరిచాడు మీదటికి ఈ కాలమున అని అక్కడ పక్కన చెప్తాడు నిర్ణయ కాలమున ఆకాశము క్రింద జరుగు ప్రతి కార్యమునకు ఒక సమయం నిర్ణయించబడింది సోదరి సోదరులారా ఆకాశము క్రింద జరుగు ప్రతిదానికి ఒక సమయము కలదు ప్రసంగ గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనం నుంచి నవ్వటానికి ఏడవటానికి ప్రయత్నానికి ప్రయత్నం మానుకోవటానికి కుప్ప వేయటానికి కుప్పను విచ్ఛిన్నం చేయటానికి సమస్తానికి కూడా ఒక సమయము కలదు అన్నాడు దేవుడు నిర్ణయించిన కాలం మా అమ్మాయికి ముప్పై వచ్చినాయి అన్నయ్య పెళ్ళి కావట్లేదు అన్నయ్య నేను ఆ పెళ్ళికి పద్దెనిమిది ఏళ్ళప్పటి నుంచి ప్రార్థన చేస్తున్నాను అన్నయ్య మంచి సంబంధం పంపించి మంచి సంబంధం పంపించి పెళ్లి చేయనాయనా అని అలా ప్రార్థన వాళ్ళ పెట్టి ఇప్పటికి పన్నెండు ఏళ్ళింది అన్నయ్య మొత్తం ముప్పై ఏళ్ళు వచ్చినాయి పిల్లకి పిల్లకి ఒళ్ళు వచ్చేస్తుంది ఎవరు చేసుకుంటారు అన్నయ్య అని ఒక తల్లి బాధపడింది ఏ తల్లిలో నాకు తెలీదు మొత్తానికి అటు తల్లులు ఉన్నారు ఇక్కడ స్తోత్రం అట్లాంటి తండ్రులు ఉన్నారు దీనికి దేవుడి నుండి వచ్చే ఆన్సర్ ఒకటే ముప్పై ఏళ్ళు దాటి దేవుడు చేసుకుంటాడు అంటే నీకు సమస్యగా పరిష్కారం లేదు దేవుడి చేత కాదా నీ కూతురికి ముప్పై అయితే ముప్పై రెండేళ్ళు నేను ఉన్నాడు పెట్టుంటాడు వాడికి కూడా ఏ సంబంధం సెట్ కాకుండా అప్పుడు అమ్మాయి ముదిరిపోయిందంటే అంతకాడికి ముదిరిలో ఉన్న ఒకటి సిద్ధం చేసే ఉంచుతాడు వాడికి ఎన్ని సంబంధాలు వచ్చినా ముడిపడదు దేవుడు నిర్ణయించిన నిర్ణయ కాలం వచ్చినప్పుడు ముప్పై అయినా ముప్పై ఐదేళ్ళైనా నలభై అయినా సరే ఆయన గట్టెక్కించగలడు అని నమ్ముటయ్యే విశ్వాసము అంతేగాని ఊరికి ఆ సంగతిని గురించి ఆలోచించి షుగర్లు తెచ్చుకోవటం బీపీలు తెచ్చుకోవటం దడలు పెంచుకొని గుండె జబ్బులు తెచ్చుకోవటం హ్యాస్ ట్రబుల్ తెచ్చుకోవటం తీసి పక్కన పెట్టేయాల నువ్వు నిజముగా దేవుని అందరి విశ్వాసం ఉంచిన వ్యక్తివైతే ఒక పిల్ల పెళ్లి విషయంలోనే సమస్త విషయములలో ఇదే వర్తిస్తుంది దేవుడు న్యాయవంతుడు దేవుడు న్యాయవంతుడు ఆయన అన్యాయస్తుడు కాడు అనేది ఒకటి మన గుండెల్లో స్థిరంగా పెట్టుకోవాలి ఏ ఘడియలోనైనా ఆయన కార్యం చేయగలడు చేయకపోయినా పర్వాలా నేనైతే దేవుని ప్రేమిస్తానే ఉంటా ఆయనకు ప్రార్థిస్తానే ఉంటా ఆయన కార్యములను విశ్వసిస్తానే ఉంటా